ఈస్ట్ కోస్ట్ అమెరికా రావాల్సి వచ్చింది కనుక నేను వచ్చాను. అయినప్పటికీ నేను మన దేశంలో మన రాష్ట్రంలో జరిగిన సంఘటనలు చూచి చాలా విచారిస్తున్నాను. ముఖ్యంగా రైతులకు ఎంతో ఇబ్బంది జరుగుతుంది. ఏదో ధర్నాలు చేస్తే రైతుల సమస్యలు పోవు. అందుకనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఆఫర్ కూడా ఇచ్చాను ఓపెన్గా త్రూ ఫ్రెండ్స్. వారు నన్ను ఆహ్వానిస్తే పిలిస్తే నాకున్న కనెక్షన్లు బట్టి రాష్ట్ర అభివృద్ధి కొరకు నేను కృషి చేస్తాను. ఒక 3 నుంచి 6 నెలల్లో ఆయన కలిసిన ఆహ్వానం తర్వాత 100% కొంతమంది బిలియనేర్లని, మిలియనేర్లని, ఇన్వెస్టర్లని తీసుకొచ్చి సమిట్ పెట్టి అభివృద్ధి చేద్దాం. కానీ ఈరోజు నిన్న జరిగిన ఘటన పవన్ కళ్యాణ్ విషయం చూస్తే చాలా విచారంగా ఉంది. నేను 2008లోనే చిరంజీవి పార్టీ పెట్టినప్పుడే చెప్పాను, కాపు నాయకులకు చెప్పాను, రాష్ట్ర నాయకులకు చెప్పాను, ఆయన కాంగ్రెస్ ఏజెంటు అని. చాలామంది నన్ను నమ్మలేదు. ఆయన పార్టీ పెట్టాడు, 18% ఓట్ బ్యాంక్ వచ్చింది, 18 సీట్లు వచ్చాయి 336 ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో. ఆయన కాంగ్రెస్కి జాయిన్ అయిపోయారు, ఒక ఎంపీ పోస్ట్ కొరకు, ఒక మినిస్టర్ పోస్ట్ కొరకు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా పవర్ కొరకే పార్టీ పెట్టాడని నేను చెప్పాను. ఆయనకు 5-6% కంటే ఎక్కువ రాదని చెప్పాను. ఆయన ఓన్ సీటు ఆయన గెలవడని చెప్పాను. బీఎస్పీతో, కమ్యూనిస్టులతో, జేడీ లక్ష్మీనారాయణ టీముతో, ఆయన టీముతో అంతమంది చేరిన 100కి 25% ఉన్న కాపులే ఆయన కోటేయలేదు. మొత్తం ఓట్లు పడినాయి 6%, అంటే 18% అన్నయ్యకు పడినాయి, ఆయనకు 6% పడ్డాయి 3-4 పార్టీలు కలిసిన. ఇంకా ఆయన గమనించుకుంటా ఏదో మూవీలు వస్తాయని ఆయన ధర్నాలు చేస్తూ అప్పుడు మాయావతి కాలు పట్టుకున్నాడు. మాయావతి ప్రధానమంత్రి అయిపోతే ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి అయిపోదామని. ఇప్పుడు ఆవిడకే గతి లేదు. ఇప్పుడు మోదీ గారు అధికారంలో ఉన్నారని అమిత్ షా గారి దగ్గరకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, జేపీ నడ్డా నా శిష్యుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుంటున్నారు. మోదీ గారికి ఆంధ్ర మీద చాలా అభిమానం ఉంది, చాలా అవసరం ఉంది బీజేపీ పార్టీ సపోర్ట్ అని. 2024లో కాదు సపోర్ట్ అవసరం. ఇప్పుడు రైతులకు న్యాయం జరగాలన్నా, నిరుద్యోగ సమస్యలు పోవాలన్నా, కంపెనీలు పెట్టాలన్నా అసలు ఇప్పుడు మోదీ గారు బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి?
2014 నుంచి 19 వరకు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ తమ్ముడు, నీకు అంత పవర్ హంగ్రీ ఉంటే, ఇప్పుడే నువ్వు మోదీ గారితో అంత క్లోజ్ కనెక్షన్ ఉంటే స్పెషల్ స్టేటస్ తీసుకొని చూపించు. ఎందుకు నీ పనులేయో నీ డ్యాన్స్లేయో నువ్వు వేసుకోవచ్చు కదా. మరలా మా కాపులకు, దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు, ఈ రైతులకు, ఈ నిరుద్యోగులకు మరలా ఎందుకు వాళ్ళని మిస్గైడ్ చేస్తావు? ప్రజలు నిన్ను కోరుకోలేదు తెలుసు. నేనంటే ఎలక్షన్కి 3 వారాలు 3 నెలలు ముందు వచ్చా. నువ్వు 2008 నుంచి మీ అన్నయ్య పార్టీ నుంచి నువ్వు యాక్టివ్గా 10-15 సంవత్సరాలు పనిచేస్తున్నావే పొలిటికల్గా, అప్పుడు యూత్ ప్రెసిడెంట్గా ఉండి. ప్రజలు గమనిస్తున్నారు ఇవన్నీని. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకైన జగన్ మీద నువ్వు నిందలేస్తున్నావు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, మన అందరం ఆయనకు సపోర్ట్ చేయాలి కదా. ఆయన అపోజ్ చేసినందువల్ల పోనీ అపోజ్ చేసి నువ్వు బీజేపీ నుంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తే ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. నిన్నటి వరకు చంద్రబాబు నాయుడుతో ఉండి ఆయన సపోర్ట్లు తీసుకొని ఆయన పలుకులు పలికి ఇప్పుడు మరలా ఆయనకు 2014లో సపోర్ట్, ఇప్పుడు మళ్ళీ బీజేపీతో ఎలా హింస? మీ అన్నయ్యకున్న 18% 2009లో, కాంగ్రెస్ పార్టీకున్న 40-50%, దాదాపు 58% వారు 2009లో కాంగ్రెస్కి ప్రజారాజ్యంకి. మరి 2014లో పోటీ చేస్తే కాంగ్రెస్కు 1%, మీ అన్నయ్య 18% ఏమైంది? మొత్తం అంతా కలిపి 2% రాలేదే. ఇప్పుడు నువ్వును బీజేపీకి ఉన్న 1%, నీకు నీ 4 పార్టీలకు ఉన్న 5% కలిపితే ఇప్పుడు కమ్యూనిస్టులకు హ్యాండ్ ఇచ్చేసావు. నీకు మళ్ళీ ఎన్ని పర్సెంట్, ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి అనుకుంటున్నారు 2024లో? నువ్వేమైనా ఇన్వెస్ట్మెంట్ తేగలవా? డ్యాన్సులు వేస్తే ఇన్వెస్ట్మెంట్ వస్తుందా? డ్రామాలు ఆడితే ఇన్వెస్ట్మెంట్ వస్తుందా? ప్రజలు మూర్ఖులు కారు, ప్రజలు తెలివైన వారు గనుకే నిన్ను నమ్మలేదు. ఇప్పుడు నీ ట్రూ డాక్ట్రిన్, నీ నిజమైన కళ రూపం బయటకు వచ్చింది. మెడ వంచకూడదు, అడుక్కోకూడదు, మాయావతి కాలు పట్టుకున్నట్టు కాలు పట్టుకోకూడదు. మోదీ అమిత్ షాలు కాలు పట్టుకుంటే మన రాష్ట్రానికి వచ్చేదేం లేదు, వాళ్ళకే దిక్కు లేదు. ఒకప్పుడు 8% జీడిపి, ఇప్పుడు 4% అయిపోయింది దేశంలో. 50 లక్షల కోట్లు మోదీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు అప్పు చేశారు. 50 సంవత్సరాలు మన దేశానికి అప్పు లేనిది. మన రాష్ట్రం 2.5 లక్షల కోట్లు గత 5 సంవత్సరాల్లో అప్పు. మన పక్క రాష్ట్రం తెలంగాణ 2.5 లక్షల కోట్లు అప్పు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, రైతులకు న్యాయం జరగాలంటే, నిరుద్యోగ సమస్య నిర్మూలన చెందాలంటే మహిళలకు న్యాయం జరగాలంటే, మంచి ఎడ్యుకేషన్ రావాలంటే, మంచి హాస్పిటల్ రావాలంటే ఇన్వెస్ట్మెంట్లు కావాలి. ఇప్పుడు నేనున్నది అమెరికాలో. 2600 మంది బిలియనేర్లు, ఒక 100 మంది ఇండియన్స్ తప్ప ఇండియా బయట ఉన్నారు. అమెరికన్స్, ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేయట్లేదే. అందుకే కదా ఇన్కమ్ సగం అయిపోయింది ఇప్పుడు బీజేపీకి, అప్పులు ఎక్కువైపోయాయి. న్యాయం జరగాలి అంటే, అభివృద్ధి జరగాలి అంటే సెక్యులర్ అజెండా రావాలి, కమ్యూనల్ అజెండా ఉండకూడదు. బీజేపీ కమ్యూనల్ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ముద్రపడిపోయింది. దేశంలో కూడా ప్రతి రాష్ట్రంలో వారు ఓడిపోవడానికి కారణం అదే. నేను అందుకే మోదీ గారికి అడ్వైజర్గా ఉండి, అమిత్ షాకి అడ్వైజర్గా ఉండి, జేపీ నడ్డా నా హట్లోకి వచ్చి పెద్దిరెడ్డి గారి ప్రక్కన నా పక్కన కూర్చుని ఆ ప్రెస్ మీట్లో కూర్చోలేదా? లాస్ట్ మంత్ కూడా వారికి చెప్పింది నేను అదే. ఎప్పుడు డిసెంబర్ 2019లో మీరు కమ్యూనల్ అజెండా పక్కన పెట్టండి. Modiji, if you want success, if you want development, keep communal agenda aside. Originally what you promised in 2014, for which I supported, let us keep secular agenda. Then we become most powerful country. Otherwise we will become like Nigeria, Venezuela, other poor countries. నేను చెప్పిన మాటలే జరుగుతున్నాయి. కనుక ప్రజలారా, మీరు మోసపోకండి, ధ్యానం ఇవ్వండి. ఎవరు మోసగాలో, ఎవరు పవర్ హంగ్రీసో, ఎవరు పవర్ కొరకు పనిచేస్తున్నారో, ఎవరు నీతి నిజాయితీగా ఉన్నారో గమనించండి. నేను విదేశాల్లో ఉన్న ప్రపంచ శాంతి కొరకు పనిచేస్తున్న ప్రజాశాంతి పార్టీ అధిపతిగా, నాయకుడిగా, మీరు వేల వేల మంది యూత్ మీరు కోరికను బట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయిన జగన్ గారికైనా సపోర్ట్ ఇవ్వడానికి నేను సిద్ధం. ఏంటి సపోర్ట్? ప్రేయర్ సపోర్ట్ కాదు, మోరల్ సపోర్టే సరిపోదు, ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ తీసుకొచ్చి విజయవాడలో, విశాఖపట్నంలో, తిరుపతిలో, కర్నూలులో, అలాగ మంచి సిటీల్లో, గుంటూరులో మంచి మంచి హైటెక్ సిటీలు కడతాం. Trillions of dollars, 274 trillion ఉంది ప్రపంచంలో. స్టాక్ మార్కెట్ చూడండి.